ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ శివానందలహరిలోని యాభై ఒకటో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, భ్రమరాంబాపతి అయిన భ్రమరాంబాపతి అయిన మల్లికార్జుని భ్రమరాధిపతిగా నిరూపించి ఆ భ్రమరాధిపతిని తన మానస కమలమునందు విహరించుమని శంకర్లు వేడుకుంటూ ఉన్నారు. అయితే శ్లోకం గురించి అయితే మనము విందాము. భృంగీచ్ఛానటనోత్కటః కరిమదగ్రాహి స్ఫురన్మాధవాల్హాదో నాదయుతో మహాసిత వపుః పంచేషు నాచాదృతః సత్ప్రక్షసు మనోవనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఈ శ్లోకాన్ని పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, భృంగీచానటనోత్కట కరిమదగ్రాహి స్ఫురన్మాధవాల్హాద నాదయ నాదయుత మహాసిత వపుః పంచేషునాచ ఆదృత సత్ప్రక్ష సుమనోవనేషు సహ పునః సాక్షాత్ మదీయే రాజీ మనోరాజీవే భ్రమరాధిప విహరతం శ్రీశైలవాసీ విభుః. ఇక్కడ గమనికలో చెప్తున్నది, ఈ శ్లోకంలోని విశేషణములన్నీ భ్రమరాంబాధిపతి అయిన శ్రీ శ్రీశైల మల్లికార్జునికి తుమ్మెదల అధిపతికి అన్వయించేలా ఆ శ్లేషలో కూర్చబడ్డాయి. టీకా గురించి అయితే విందాం. భృంగీచ్ఛానటనోత్కట, భృంగి ప్లస్ ఇచ్చ, నటన ప్లస్ ఉత్కట. తన భక్తుడైన భృంగీశ్వరుడు స్వేచ్ఛగా చేసే ఆ లేక భృంగీశ్వరుని కోరికను అనుసరించి చేసే నాట్యమునందు అధిక సంతోషం గలవాడు శివుడు. భృంగి ప్లస్ ఇచ్చ నటన ప్లస్ ఉత్కట, ఆడ తుమ్మెదల కోరికను అనుసరించి స్వేచ్ఛ గానము చేయు నాట్యమునందు ప్రీతి గలది భ్రమరాధిపతి. కరమదగ్రాహి గజాసురుని మదమును అణిచిన వాడు శివుడు. ఏనుగుల చెక్కిళ్ల యందలి మదజలమును గ్రహించినట్టిది భ్రమరాధిపతి అయిన తుమ్మెదల రాజు. స్వరన్మాదాల్హాద స్వరన్మాధవాల్హాద స్వర స్వర ప్లస్ మాధవ ప్లస్ ఆహ్లాద జగన్మోహిని రూపాన్ని ధరించి ప్రకాశించే నారాయణుని యందు ఆనందము కలిగినట్టి వాడు మల్లికార్జునుడు. ప్రకాశించే వసంత ఋతువుచే ఆనందము పొందినట్టిది భ్రమరపతి. మహాసిత వపుహు మహత్ ప్లస్ సిత వపుహు మిక్కిలి తెల్లని దేహము కలవాడు శివుడు. మహా ప్లస్ అసిత వపుహు మిక్కిలి నల్లని దేహము కలది తుమ్మెద రేడు. పం పంచేషునాచాదృత పంచేషునా ప్లస్ ఆదృత ఐదు బాణాలు గల మన్మథునిచే మిక్కిలి భయ గౌరవ పరస్పరంగా కొట్టబడిన వాడు శివుడు. మన్మథ బాణములైన అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక, ఇంద్రీవరము అనే పుష్పాలచే ఆకర్షింపబడేది మన్మను మన్మధునిచే నిజ పరివారమునందు ఉండడం వల్ల ఆదరింపబడేది భ్రమరపతి. సుమనో వనేషు సుమనః అవనేషు దేవతలను రక్షించుటయందు సుమనః ప్లస్ వనేషు అని విడదీస్తే పూల తోటలో సత్రక్ష మంచి పక్షపాతము కలవాడు శివుడు, తిరుగుటచే పరిమళమైన రెక్కలు కలది భ్రమరపతి, మంచి అభిమానము కలది భ్రమరపతి. సహ విభుహు జగత్తుకు ప్రభువైన ప్రకాశించే కైలాసవాసి శ్రీశైలం నివసించే భ్రమరాధిప భ్రమరా ప్లస్ అధిప భ్రమరా భ్రమరాంబాపతి అయిన శివుడు తుమ్మెదరాజు పునః మాటి మాటికి మాదియే నాకు సంబంధించిన నా యొక్క మనోరాజీవే మనహ ప్లస్ రాజీవే పద్మం వంటి మనసునందు సాక్షాత్ సాక్షాత్తుగా విహరతం విహరించుగాక అని చెప్పి ఉన్నాడు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. తనకు భక్తుడైన భృంగీశ్వరుని కోరికను అనుసరించి నాట్యము చేయుట యందు స్వేచ్ఛా నటన యందు ప్రమోదము కలవాడును, ఆడు తుమ్మెదల కోరికను అనుసరించి స్వేచ్ఛా నటన యందు మికిలి ప్రీతి కలది అయిన భ్రమరపతి గజాసురుని మదము అణిచినట్టి వాడు ఏనుగుల చెక్కిళ్ళ మందలి ఎందరి మదమును కోరునట్టిది భ్రమరాధిపతి. జగన్మోహిని రూపం ధరించి ప్రకాశించే విష్ణుమూర్తి యందు అనురాగము గలవాడు శివుడు. ప్రకాశించే వసంత ఋతువునందు అధిక ప్రీతి కలది భ్రమరథపతి. మిక్కిలి చల్లని శరీరం గలవాడు శివుడు. మిక్కిలి నల్లని ఏ మేను కలది భ్రమరపతి. మన్మధునిచే భయగౌరవ పౌర్ పూర్వకంగా కొట్టబడినట్టి వాడు శివుడు. అరవింద అరవిందాది కుసుమములు బాణములుగా గల మన్మథునిచే ఆదరింపబడేది భ్రమరాధిపతి. దేవతలను పండితులను సజ్జనులను రక్షించడంలో పక్షపాతం గలవాడు శివుడు. పూలతోట యందు అధికారం గలది తుమ్మెద. ఆ జగత్ప్రభువై ప్రకాశిస్తూ శ్రీశైలం నివసించే భ్రమరాంబాపతి అయిన శివుడు తుమ్మెదల రేడు ఆ మనహం పద్మమునందు సాక్షాత్కరించి స్వయంగా విహరించుగాక. ఇక్కడ వివరణలో విందాము. ఈ శ్లోకం శంకర్ భ్రమరాధిపతి అనగా గండు తుమ్మెదను పోలిక చేసుకుని భ్రమరాంబాపతి అయిన శ్రీశైలవాసి అయిన ప్రభు మల్లికార్జుని వర్ణించారు. భ్రమరాధిపతి తుమ్మెద ఆడు తుమ్మెద ఇచ్చను అనుసరించి సంచరిస్తుంది. శివుడు భృంగి అనే ప్రథమ ప్రథమ గణములలోని వాడు. శివ ద్వారపాలకుడు అయిన నందికేశుని నందికేశుని ఇచ్చను అనుసరించి నాట్యము చేస్తాడు. భ్రమరపతి తుమ్మెద ఏనుగుల మదజలమును గ్రహిస్తుంది. శివుడు గజాసుని మదాన్ని అణిచాడు. తుమ్మెద వసంత రుచితో ఆనందిస్తుంది. మా శివుడు మాధవుని ద్వారా ఆనందించాడు. తుమ్మెద జుంకారము చేస్తుంది. ఈశ్వరుడు ప్రణవనాదంతో కూడుకున్నవాడు. తుమ్మెదల మిక్కిలి నల్లని ఆకృతి కలిగి శివుడు తెల్లని ఆకారం కలవాడు. తుమ్మెద భ్రమరాధిపతి. శివుడు బ్రహ్మ భ్రమరాంబకు అధిపతి. తుమ్మెద మన్మథునిచే సహాయంగా స్వీకరింపబడుతుంది. శివుడు మన్మథునిచే ఆ బాణ లక్ష్యంగా చేసుకోబడ్డాడు. తుమ్మెద అనగా భ్రమరాధిపతి. పూలతోట యందు ఆసక్తి కలవాడు. శివుడు కూడా విష్ణు వలె రక్షణకర్తయే. శివుడు కూడా విష్ణు వలనే అనేక అవతారాలు ధరించాడు. శివుడు రక్ష దక్షిణమూర్తిగా అవతరించి సనకాదులకు జ్ఞానాన్ని ఉపదేశించాడు. యక్ష రూపాన్ని ధరించి దేవతల అహంకారాన్ని పోగొట్టాడు. కిరాత రూపం ధరించి బ్రహ్మను రక్షించాడు. అర్జునుడికి పాశుపశాస్త్రాన్ని అనుగ్రహించాడు. విష్ణువు అర్చ అర్చావతారములు ధరించినట్లుగా శివుడు అనేక కోట్ల జ్యోతిర్లింగమూర్తిగా వెలసాడని శాస్త్రం చెప్తున్నాయని చెప్తున్నారు. శ్రీ విద్యారణ్య స్వామి వారు ఆ పంచదశి అనే గ్రంథంలో ఈశ్వరాహ సర్వ ఏవైతే పూజితాహ ఫలదాయినః అనగా ఈ ఆకారములన్నీ ఈశ్వర రూపములేనని పూజిస్తే వారు ఫలం ఇస్తారని వ్రాసారని తెలి వ్రాసారని కూడా తెలిపి ఉన్నారు. కాబట్టి అదృష్టవంతులు శ్రద్ధ గల వారు శ్రీ మల్లికార్జున స్వామిని వంటి జ్యోతిర్లింగమూర్తిని సేవించి ధన్యులవుతారు. సర్వః సద్బుద్ధిం ఆప్నోతు, ప్రతి వ్యక్తికి ఆ శివుని పూజించాలని సద్బుద్ధి కలుగుగాక. ఇక మనం శ్లోకం విన్నాం కదా, ఆ శ్లోకానికి ప్రతి పా పాదానికి కూడా మనము అర్థమైతే విందాము. భృంగి చానటనోత్కట, ఈ విశేషణాలు అన్ని భ్రమరాధిపతి అయిన శివునికి భ్రమ భ్రమరాధిపతి అయిన తుమ్మెదకు వర్తిస్తాయి. భృంగి ప్లస్ ఇచ్చ, నటన ప్లస్ ఉత్కట అంటే భృంగి అనే ప్రథముతుని ప్ర ప్రమతుని యొక్క ఇచ్చ ప్రకారము నాట్యం చేయడంలో తన్మయుడవుతాడు అని శివపరంగా అర్థం చెప్పాలి. భృంగి ప్లస్ ఇచ్చ, నటన ప్లస్ ఉత్కట అంటే భృంగి అనగా ఆడు తుమ్మెదల ఇష్ట ప్రకారం నర్తించడంలో మిక్కిలి ప్రీతి గలది అని భ్రమరపతి అయిన ఆ తుమ్మెద పరంగా అర్థం చేసుకోవాలి. కరి మదగ్రాహి, కరి అంటే గజాసురుని యొక్క మదగ్రాహి అంటే మదాన్ని అణిచిన వాడు శివుడు. ఏనుగుల మదజలాన్ని గ్రహించేది తుమ్మెద. తర్వాతది స్వరన్మాధవాల్హాద, స్వరత్ అనగా ప్రకాశించుతున్న, మాధవ అనగా జగన్మోహిని రూపం రూపం ధరించిన విష్ణుమూర్తి, ఆహ్లాద అనగా అనురాగం గలవాడు అని శివపరమైన అర్థం. విష్ణు జగన్మోహిని అవతారం ధరించినప్పుడు శివుడు మోహంతో ఆమె వెంటబడ్డారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక తుమ్మెద కూడా మాధవ ప్లస్ ఆహ్లాద అనగా మాధవుని యందు అనగా వసంత ఋతువు అనేది ప్రీతి కలదు. వసంత ఋతువుల్లో పుష్పాలు అధికంగా వస్తాయి, వస్తాయి. తుమ్మెదలు అక్కడ సంచరిస్తాయి కూడా. తర్వాత నాదయత, ఈశ్వరుడు ప్రణవనాదంలో కూడినవాడు, ప్రణవనాదంతో కూడినవాడు. తుమ్మెద జూంకారంతో కూడింది. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయించి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అందువల్ల ఈశ్వరుడు నాదయత అనగా ప్రణవనాద ప్రతిపాదకుడు అని శివపరంగా అర్థం చెప్పాలి. మహాశత వపుహు, మహా ప్లస్ శత వపుహు అంటే గొప్ప తెల్లని శరీరం గలవాడు అని అర్థం. ఈశ్వరుడు ధవళ ధవళఛాయ గలవాడు. ఒక ఇక తుమ్మెద మహా ప్లస్ అచిత వపుహు అనగా గొప్పన తెల్లని నల్లని శరీరం రంగు గలది అని అర్థం. పంచేషుణా చాతృత, పంచేషుణా ప్లస్ అచ్చ పంచేషుణా ప్లస్ చ ప్లస్ ఆదృత. పంచేషువు అంటే పంచబాణులైన మన్మథుడు. మన్మథుని చేత బాణ లక్ష్యంగా ఆదరింపబడేవాడు శివుడు. అంటే మన్మథుని బాణానికి గురి అయిన వాడు శివుడు. శివునికి పార్వతి యందు అనురాగం కలిగించడానికి మన్మథుడు శివుని బాణాలు వేశాడు కదా. తుమ్మెద కూడా మన్మథునిచే ఆరాధింపబడినది. మన్మథునికి తుమ్మెదలే వింటి నారి కాబట్టి మన్మథునిచే ఆరాధింపబడేది తుమ్మెద. తర్వాత సత్ప్రక్ష సుమనో వనేషు.
సుమనః అవనేషు, సుమనస్సులు అంటే దేవతలు లేదా పండితులు, అవనేషు అంటే వారిని రక్షింప రక్షించే పని. దేవతలు లేక పండితులు రక్షించే పని. సత్పక్ష అనగా అభిమానము గలవాడు శివుడు. శివుడు దేవతారక్ష దేవతారక్షణలో అభిమానం గలవాడు. ఇక తుమ్మెద పరంగా సుమనహ ప్లస్ వనేషు అంటే పూల తోటల యందు సత్పక్ష అనగా అభిమానం గలదని చెప్పాలి. తుమ్మెదలకు పూలపై ప్రీతి. తర్వాత సహ భ్రమ భ్రమరాధిప శ్రీశైలవాసి విభు. సహ అనగా ఆ భ్రమరాధిపతి, ఆ భ్రమరాధిప అనగా భ్రమరాంబాపతి అయిన శ్రీశైలవాసి అంటే శ్రీశైలం నివసించే మల్లికార్జునుడు అనే విభు అనగా ప్రభు, ప్రభు అంటే తుమ్మెదల రాజు అని కూడా చెప్పాలి. భ్రమరాధిప అనగా శ్రీశైలవాసి అయిన మల్లికార్జున ప్రభువు. తర్వాత పునః సాక్షాన్ మదీయే మనోరాజీవి విహారతాం. పునః అంటే మాటికి మాటికి, మదీయ అనగా నా యొక్క రా మనోరాజీవి అనగా పద్మం వంటి మనసులో విహరతాం అంటే విహరించుగాక అని. పద్మం అంటే తన తన మనసుల్లో భ్రమరాపతి మల్లికార్జునుడు వివరి విహరించాలని శంకర్లు ప్రార్థించారు. ఈ విధంగా మనము యాభై ఒకటో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత యాభై రెండో శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉందని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః.